తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. మిథున్ రెడ్డికి హైకోర్టులో షాక్. విషయం ఏంటి అంటే మద్యం కుంభకోణం. ఈ కుంభకోణం గురించి ప్రత్యేకంగా చెప్పేది ఏముంటుంది, కొన్ని నెలల నుంచి వీడియోల మీద వీడియోలు చేస్తానే ఉన్నాం. అయితే ఇందులో ఒకానొక నిందితుడిగా పేర్కొన్నటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఆయన ప్రస్తుతం వైసీపీ ఎంపీ కూడాను. అయితే ఆయన ముందస్తు బెయిల్ కోసం కోర్టుకు వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో వెళ్తూ ఉన్నారు. అంతకుముందు ఏంటి, హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టుకు వెళ్ళి హైకోర్టు వాళ్ళు అసలు ముందస్తు బెయిల్ గురించి విచారణ చేపట్టకుండానే సుప్రీంకోర్టును ఆశ్రయించిన ఘనత మిథున్ రెడ్డికే దక్కుతుంది. ఎందుకంటే ఆయన అసలు ఎఫ్ఐఆర్లో పేరు కూడా లేదు, మరి బెయిల్ కోసం ఎలా వెళ్తాడు? ఇది అక్కడ స్పెషల్ అనమాట. సరే, ఎనీహౌ సుప్రీంకోర్టు ఏం చెప్పింది, మీరు కింద హైకోర్టుకు వెళ్ళండి, హైకోర్టుకు వెళ్ళి అక్కడ ట్రై చేసుకోండి అని చెప్పి చెప్పింది. అయితే హైకోర్టుకి ఏమైనా ఆదేశాలు జారీ చేశారు, ఒక నెల రోజుల లోపల ఏదో ఒక విషయం తేల్చేసేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ క్రమంలో తాజాగా ఏంటి అంటే హైకోర్టు మిథున్ రెడ్డికి బెయిల్ ఇవ్వడానికి కుదరదు. ఎందుకు కుదరదు అని అంటే దీనికి అనేక రకాలైన కారణాలు ప్రభుత్వం తరపున న్యాయవాది నాడు సిద్ధార్థ లూథ్రా గారు వాదించడం జరిగింది. ప్రధానంగా ఏంటి అంటే ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో ప్రస్తుతం సిట్టు విచారణ చాలా వేగవంతంగా చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ నెల పదిహేడున యాక్చువల్గా ఛార్జ్షీటు సమర్పించబోతున్నారు కోర్టుకి. మరి పదిహేడు కానీ పంతొమ్మిదిని కానీ, పంతొమ్మిదో తేదీ కనుకుంటా ఈ రాజకేశరెడ్డిని ఆయనకి రిమాండ్కి పంపించి తొంభై రోజులు అవుతున్న క్రమంలో ఖచ్చితంగా ఈ యొక్క ఛార్జ్షీట్ని కోర్టులో దాఖలు చేయబోతున్నారు సిట్ అధికారులు. అయితే ఇక్కడ మిథున్ రెడ్డికి సంబంధించిన అంశం చాలా చాలా ఆసక్తికరమైంది. ఎందుకంటే ఇక్కడ రాజకేశ్ రెడ్డి కావచ్చు, లేకపోతే ధనుంజయ రెడ్డి, లేకపోతే వీళ్ళ వాళ్ళ అని అంటే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిది మాత్రం మరి వాళ్ళ నాన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కదా. సో ఆయన ఉండగా కొడుకుకి బెయిల్ రాకపోతే మాత్రం ఊరుకుంటారా, ఏం చేస్తారు? ఇప్పుడు బెయిల్ అయితే మాత్రం ఇవ్వడానికి కుదరదు అని అని చెప్పేసి చెప్పారు ఇప్పుడు హైకోర్టు న్యాయవాది, సారీ హైకోర్టు న్యాయమూర్తే. సో ఇప్పుడు హైకోర్టు చెప్పిన క్రమంలో మరి తదుపరి కార్యాచరణ ఏంటి? సాధారణంగా ఏంటి అంటే ఒక వ్యక్తి బెయిల్ ముందస్తు బెయిల్ కోసం ఎందుకు వెళ్తారండి? సో ఎక్కడ అరెస్ట్ చేస్తారా అనే భయంతో వెళతారు. మరి ఈయన్ని ఎందుకని అరెస్ట్ చేయట్లా? ఇది పెద్ద మిలియన్ డాలర్ల ప్రశ్న అనమాట. సో ప్రక్కనేమో ఆయనేమో నాకు ఎక్కడ అరెస్ట్ చేస్తారా అని చెప్పేసి ముందస్తు బెయిల్ కోసం ఆయన వెళ్ళటం, మరి పోలీసులు ఎందుకనో కానీ ఈయన్ని అరెస్ట్ చేయడానికి మాత్రం వెనకడుగు వేస్తున్నారు అనే అనుమానం ప్రజల్లో రాదంటారా? సో ఇది ఒక ఎత్తు. మరో ప్రక్కన చూస్తుంటే ఈ డబ్బులన్నీ కూడా ఎక్కడికి తరలించారో, దుబాయ్ వెళ్ళిపోయినాయి అని చెప్పేసి ఇప్పుడు సిట్ అధికారులు కూడా ఆ వ్యవహారాన్ని తేల్చే పనిలో ఉన్నారు. ప్రధానంగా ఏంటి అంటే ఏడు డెన్నులు అంట, ఒకటి కాదు రెండు కాదు ఏడు డెన్నులు. అందులో హెడ్ ఆఫీస్ అనుకోండి, లేకపోతే హెడ్ డెన్ అనుకోండి, అది తాడేపల్లిలో ఉందంట. మిగతా ఆరు డెన్నులు మరి ఎక్కడెక్కడ పెట్టారో ఏంటో. ఇక్కడ విచిత్రం ఏంటి అంటే నోట్ల కట్టలతో అంటే డబ్బులతో సెల్ఫీలు. సో ఇదిగో ఇంత ప్యాకెట్ వచ్చింది ఇవాళ అని అని చెప్పేసి సెల్ఫీ తీయటం, అది పంపించటం. ఇది రాజకేశ్ రెడ్డికి పంపించేస్తారో లేకపోతే ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి పంపించారో, ఇంకా ఇతరత్ర ఎవరైనా అజ్ఞాత వ్యక్తులు ఉంటే వాళ్ళకి పంపించారో. సో ఆ విధంగా ఈరోజు ఎంత వచ్చింది, ఈరోజు ఎంత వచ్చింది, ఈ డెన్లోకి వచ్చింది, ఆ డెన్లోకి వచ్చింది అని చెప్పేసి. సో ఇప్పుడు ఆ డబ్బులకు సంబంధించిన అంశాలు, ఈ సెల్ఫీలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎప్పుడైతే కౌంటింగ్లో తేడా వచ్చేసి వైసీపీ డొమ్మా పడిపోయిందో ఇక ఆటోమేటిక్గా వాళ్ళని హైదరాబాద్ పిలిపించుకొని రాజకేశ్ రెడ్డి వాళ్ళ ఫోన్లు తెప్పించేసుకొని ఆ ఫోన్లని క్రాష్ చేసి వీళ్ళ కొత్త ఫోన్లు ఇచ్చి సో దానిలో డేటాను మొత్తం డిలీట్ చేసి ఇంత చేశారు. అయితే అధునాతమైన టెక్నాలజీతో ఆ యొక్క డేటాను మొత్తం రికవర్ చేసి ఆ సెల్ఫీలతో వీళ్ళు ఎప్పుడు దిగారు, ఎవరెవరు అంటే ఏ ప్రాంతంలో దిగారు అనే మొత్తం డేటా కూడా దొరుకుతుందిగా. సో అదంతా కూడా దొరికింది. సో ఈ నేపథ్యంలోనే ఓ ప్రక్కన ఇన్ని ఆధారాలు సేకరించి ఉన్నాం కాబట్టి ఈ క్రమంలో మిథున్ రెడ్డికి బెయిల్ ఇవ్వడానికి కుదరదు. సో ఓ ప్రక్కన ఆటోమేటిక్గా ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా సబ్మిట్ చేసేస్తున్నాం, ఇక అన్నీ ఉన్నాయి, ఇంకా ఛార్జ్షీట్ కూడా నమోదు చేయబోతున్నాం కాబట్టి ఈ సమయంలో ఒకవేళ ముందస్తు బెయిల్ ఇస్తే ఏమవుతుంది, ఖచ్చితంగా సాక్షులు ప్రభావితం చేస్తారనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో వీళ్ళు చెబుతూ ఉంటారు. ఇదంతా ఓకే, మరి ఇప్పుడు ఆల్రెడీ బయటే ఉన్నాడు కదా, ఆయన ఏం అరెస్ట్ చేయలేదుగా. సో ఇప్పుడు ఆయన ముందస్తు బెయిల్ ఇచ్చినా ఒకటే, రాకపోయినా ఒకటే. నిజంగా అరెస్ట్ చేస్తే అప్పుడు ఈ బెయిల్కి సంబంధించిన అంశాలు అయిపోయినా మాట్లాడుకోవచ్చు. ఆయన ఎట్లాగ అరెస్ట్ చేయట్లా, ఆయన నాకు తెలిసి ముందస్తు బెయిల్కి వెళ్ళటం కూడా అనవసరమే బహుశా. హైకోర్టు ఇప్పుడు not okay అంది, కానీ ఇక్కడ అరెస్ట్ జరగట్లేదుగా. సో రేపు ఛార్జ్ షీట్ నమోదైన తర్వాత పరిణామాల పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అని అని చెప్పేసి అయితే అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు ఎవరెవరైతే ఆల్రెడీ రాజకేశ్ రెడ్డి కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, బాలాజీ గోవిందప్ప కావచ్చు, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ ఉన్నారుగా, సజ్జల శ్రీధర్ రెడ్డి అని, సో చాణక్య, దిలీపు, ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు చాలా పెద్ద చిట్టానే ఉంది. సో ఈ నేపథ్యంలో ఈ చిట్టా ఇంతవరకే ఉంటుందా, ఇంకేమైనా ముందుకు వెళుతుందా? మరి విజయసాయిరెడ్డి భవిష్యత్తు ఏంటి? ఆయన ఏ ఫైవ్గా ఉన్నాడు ఇదే లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో. మరి ఆయన అప్రూవర్గా మారి సాక్షిగా మారతారా, లేదా ఎక్యూజ్డ్గానే ఉంటారా? సో ఇలా ఈ కేసుకు సంబంధించిన అంశం అక్కడక్కడక్కడక్కడక్కడక్కడే తిరుగుతుంది. కానీ అసలు సూత్రధారి ఎవరు? వీళ్ళందరూ పాత్రధారులే, సూత్రధారి ఎవరు? పోనీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదనుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేకుండా వీళ్ళందరూ వీళ్ళు ఇష్టానురీతిగా చేసేసుకుంటా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఏం చేసినట్లు? సో అంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా జరిగింది అనుకోవాలా, లేదు జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల ఉండి ముఖ్యమంత్రిగా ఆయన మనం ఉన్నాం కాబట్టి మనల్ని ఎవరేం ఆపుతారులే, ఏం చేస్తారులే అని చెప్పేసి చేశారని అనుకోవాలా? ఈ రెండు ఆప్షన్లు ఏది వాస్తవం ఏంటంటే మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే ఇది లిక్కర్కి సంబంధించిన వ్యవహారం, పైగా వాళ్ళు తీసుకున్నది ఏంటి? మద్యపాన నిషేధం. ఎంత పెద్ద బూతండి ఇది, మద్యపాన నిషేధం ఏంటి? ఆ డైరెక్ట్గా స్పిరిట్ తీసుకొచ్చేసి అధిక ధరలు పెట్టేసి ఎవరైతే ఆ మద్యం బాబులు ఉంటారో వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడుతుంది దీనికి. సో దీన్ని బట్టి ఏది కరెక్ట్ అంటారు? ఇదంతా కూడా ఒక మాయ, ఏం ఉండదు. లిక్కర్ స్కాము ఉండదు, సిపిఎస్ రద్దు ఉండదు, మెగా డిఎస్సి ఉండదు. కానీ ఆ విధంగా చెప్తాము, తీరా కట్ చేస్తే ఏమీ చెయ్యము అనే తరహాలోనే ఆ యొక్క పరిస్థితిని బట్టి, ఇక్కడ జరిగిన పరిణామాలను బట్టి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. పైగా ఈ డబ్బులతో ఏం చేశారు ఏంటి అంటే, ఎలక్షన్స్లోనేమో కొంతమంది అభ్యర్థులకు పంచారు, మరి కొన్ని చోట్లేమో కొన్ని సినిమాలు తీశారంట. ఎవరితోనో మరి ఏం సినిమాలు తీశారో ఏంటో కూడా తెలియదు. ఆ సినిమాలు తీసి దాని ద్వారా వైట్ మార్చాలనుకున్నారా? అయ్యేమో ఆ సినిమాలు చూస్తేనేమో గట్టిగా దానికి డబ్బులు కూడా వచ్చినట్టుగా ఏం కనపడతలే. అసలు రిలీజ్ అయినాయో లేదో కూడా తెలియదు ఆ సినిమాలు. మరి ఎవరు హీరోనో, ఏదో నిఖిల్ హీరో కానని చెప్పేసి అని కొన్ని వార్తా కథనాలు కూడా వచ్చినాయి. వాటిల్లో ఏది ప్రొడ్యూసర్ చేశారా, ఏ డబ్బు ఏమైంది ఏంటి, అసలు డబ్బు ప్రజల ఆరోగ్యాలతో చెలగాటాలు ఆడుకొని ఆ డబ్బులు సేకరించి వాటితో సినిమాలు తీసి, అంటే డబ్బులు ఎక్కువైపోయినాయి సినిమాలు తీయాలి అని అని చెప్పేసి ఇట్లాంటివి చేయటం అంటే ఎంత నీచం అండి అది. చివరికి పరిస్థితులు ఏంటి అంటే ప్రజలు మామూలుగా మా ఎట్లా ఉంటుందంటే రక్తపు కూడు అంటారు చూసారా, ఆ తరహాలో వాళ్ళు ఏదో రోజువారీ కూలి పని చేసుకొని, అది కూడా పాప ఆ కూలి పని కూడా అంతంత మాత్రంగానే ఉంది, ఆ కోడి పుణ్యమా అంట. సో ఆ ఎంతో కొంత డబ్బులు సేవ్ చేసుకున్నాయో లేకపోతే సంపాదించిన దాంట్లో కూడబెట్టుకున్నాయో వాటిని కూడా ఆ రకంగా పోనీ వాళ్ళకి ఎలాగో అలవాటు ఉంది, వాళ్ళు మానిపించలేరు. కనీసం నా కొంచెం నాసిరకం మద్యం కాకుండా నాణ్యం గల మద్యం అన్న సరఫరా చేయాలి కదా, అది లేకుండా చేశారు. మద్యం తాగేవాడిని మద్యము తాగనీరు, పని చేసుకునేవాడిని పని చేయనీరు. ఇక ఏం చేస్తారు మరి? ఇక వాళ్ళ మధ్యలో అటు ఇటు కాకుండా అటు ఏగిపోలేరు, ఇటు పచ్చిగానే ఉండలేరు అన్న తరహాలో వాళ్ళని మధ్యస్థంగా ఉంచేసి నరక యాతన అనుభవించేలాగా చేసి చివరికి వాళ్ళ లివర్లో వాళ్ళ గుండెలు ఎన్ని పాడైపోతే వాటి ద్వారా వచ్చిన డబ్బులని ఈ రకంగా అక్కడ దాచి ఇక్కడ దాచి ప్యాకెట్ ప్యాకెట్లు కట్టలు కట్టి ఆ కట్టల ద్వారా కొంతమంది ఇక్కడ ఏంటి అంటే ఐఐటిఎన్లు, మరలా ఐఐటిఎన్లను తీసుకొచ్చి వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని కూడా ఉపయోగించి చివరికి వాళ్ళు కూడా ఎటు పనికి రాకుండా చేశారు. ఇది పరిస్థితి. సో చివరికి ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డికి తప్పదు, మరి IT సలహాదారులుగా చేసినటువంటి ఆయన పేరేంటి రాజ్ కేసిరెడ్డికి తప్పదు, ఐఏఎస్గా చేసినటువంటి ధనుంజయ రెడ్డికి తప్పదు, ఒక కంపెనీ డైరెక్టర్గా పనిచేసినటువంటి బాలాజీ గోవిందప్పకి తప్పదు. సో ఇలా వాళ్ళు లేదు, వీళ్ళు లేదు, ఐఐటిఎన్ లేదు, మొత్తం సర్వమంగళమే. మొత్తాన్ని తీసుకెళ్ళి ఆ లిక్కర్ స్కామ్లో బాధితులుగా చేర్చబడ్డారు. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి? వాళ్ళు బాధితులు అంటే నిందితులు కాబట్టి ఇక వాళ్ళే బాధితులు. మరి అసలు దీనికి సంబంధించిన ఆ సూత్రధారి వెనకాల ఎవరు ఏంటి అని అంటే అది మాత్రం బయటికి రాదు. బహుశా భవిష్యత్తులో కూడా వస్తుంది అనే నమ్మకం కూడా లేదు. ఎందుకంటే మామూలుగా మనం వీడియోలు చేస్తామంటే ఈ వీడియోల్లో కామెంట్లు పెట్టే సబ్స్క్రైబర్లు కూడా వాళ్ళ పాపం వాళ్ళ అభిప్రాయం కూడా తెలియచేయాలిగా, చెబుతూనే ఉంటారు. ఇదేమి జరగదండి ప్రసాద్ గారు, మీరు ఎంత మొత్తుకున్నా అది అయ్యేది కాదు, పెట్టేది కాదు, పై వాళ్ళ ఆశీస్సులు ఉన్నాయి అది అని చెప్పేసి వాళ్ళు చెబుతూనే ఉంటారు. కానీ తప్పదు, మనం వాగుతూనే ఉంటాము, అక్కడ జరుగుతూనే ఉంటాయి, కోర్టులు చెబుతూ ఉంటాయి, చట్టాలు చేస్తూ ఉంటారు, ఆ సిట్ అధికారులు వాళ్ళు విచారణ చేపడతా ఉంటారు. ఇదిగో ఇది దొరికింది, అదిగో అది దొరికింది, ఇందులో బ్రహ్మాండం, అందులో బ్రహ్మాండం అని చెప్పేసి మనం అనుకోవటం తప్ప ఈ స్కామ్కు సంబంధించి అసలు ఇప్పుడు వాళ్ళు పట్టుకోవటంతోనే సరిపెడతారా? ఆ డబ్బును రికవరీ చేస్తారా? రికవరీ చేయకుండా వాళ్ళ శిక్ష ఇస్తే ప్రజలకేం ఒరిగిద్ది? అది ప్రజల సొమ్ము, ప్రభుత్వానికి చెందవలసిన సొమ్ము. అటువంటిది ఏం చేయాలి? ఖచ్చితంగా రికవర్ చేయాలి. మరి ఆ రికవరీ అనేది చేయగలుగుతారా లేదా అనేది చాలా కీలకమైన అంశం. ఇప్పుడు వీళ్ళని శిక్షిస్తే ఏమొచ్చేస్తుంది? భవిష్యత్తులో పోనీ ఇంకెవరు చేయకుండా ఉంటారా? అంటే అంతకుముందు ఎంతోమంది ఎన్నో తప్పులు చేశారు, వాళ్ళకి శిక్షలు వేశారు, అంత మాత్రాన అవుతున్నాయా, ఆగుతున్నాయా? ఇప్పుడు చాలా వరకు రేపులు ఉంటాయి, ఆ రేపులు అత్యాచారాలు చేస్తున్నారు, చిన్న చిన్న పిల్లల్ని, వృద్ధుల్ని, ఆడపడుచుల్ని చేస్తున్నారు, వాళ్ళు శిక్షిస్తున్నారు. ఉదాహరణకి అదిగో అట్లా శిక్షలు పడుతున్నాయని చెప్పేసి ఇక్కడ జరగడం ఆగిపోతున్నాయి అరాచకాలు అనేవి. అంతెందుకు, రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉండగా వరంగల్లో రెండు వేల ఏడవ సంవత్సరంలో మహిళ ఒక మహిళ పైన యాసిడ్ దాడి జరిగినందుకు వాళ్ళని ఎన్కౌంటర్ చేశారు, ప్రజలందరూ హర్షించారు. కానీ ఆ దాడులు ఆగినాయా? ఇప్పటికీ ఆగలేదే, జరుగుతూనే ఉన్నాయి. అదే తరహాలో ఇప్పుడు ఈ నిందితులు ఒకవేళ దోషులుగా తేలితే వాళ్ళకి శిక్షిస్తే సరిపోతుందా? ఖచ్చితంగా సరిపోదు. రికవరీ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి పైసా ప్రభుత్వానికి చెల్లవలసింది, ప్రభుత్వానికి చేరాల్సిందే. పోనీ వాళ్ళ దగ్గర డబ్బులు లేవు అని అనుకునే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? లేదు కదా, బ్రహ్మాండంగా ఉన్నాయి. విదేశాలకు తరలించారో ఏం జరిగిందో, పైగా ఇది ఈడీ కూడా ఎంటర్ కాబోతుంది అని చెప్పేసి ఎప్పుడో చెప్పుకున్నాం. మరి ఈడీ ఎంతవరకు చేసిందో సిట్ అధికారులు మొత్తం దర్యాప్తు చేసి ఆ రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పి ఈడీ అధికారులు కూడా చెప్పారు. మరి చెప్పినా అది జరిగిందా? మరి ఈడీ ఎప్పుడు ఇంకా వేగవంతంగా చేస్తుంది, ఏంటి, ఏం జరగబోతుంది, ఏమి అర్థం కావట్లేదు. ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఎప్పటి నుంచి కొన్ని నెలల నుంచి ఈ యొక్క లిక్కర్ స్కామ్కి సంబంధించి వ్యవహారం ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఎక్యూజ్గా చేరబడుతున్నారే కానీ దీనికి ఎండింగ్ ఎప్పుడు అనేది మాత్రం బయటపడట్లా. మరి ఈ ఛార్జ్ షీట్ కూడా రేపేసేది ఏమన్నా ఫైనల్ ఛార్జ్ షీటా? కాదు, మరలా దానిలో మార్పులు చేర్పులు ఉంటాయి ఖచ్చితంగా. ఇంకా కొత్త పేర్లు ఏమైనా యాడ్ అయితే అందులో పొజిషన్స్ కూడా మారచ్చు. ఎక్యూజ్డ్ వన్ ఉన్నవాడు టూ అవ్వచ్చు, లేదా టూ ఉన్నవాడు ఫైవ్కి వెళ్ళొచ్చు, ఇంక వెనకాల జాయిన్ అయినవాడు టూ రావచ్చు. అదంతా కూడా మరి ఎప్పుడు జరుగుతుందేమో కానీ రేపు సిట్ అధికారులు కనుక ఆ ఛార్జ్షీట్ నమోదైన తర్వాత ఇంకేమైనా సరే అప్పుడు వేగవంతంగా చర్యలు ఉంటాయా లేవా అనేది చూడాలి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి హైకోర్టులో చుక్కెదురైంది, బెయిల్ మంజూరు చేయడం కుదరదు అని చెప్పేసి అన్నదానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.